అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం పైన మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మూడో విడత డబ్బులను విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. మరి సంక్రాంతి కానుకగాని డబ్బులను విడుదల చేయాల్సినటువంటి నేపథ్యంలో ఇక్కడ ఎప్పుడూ కూడా కేంద్ర ప్రభుత్వం ముందుగా డబ్బులు ఇస్తేనే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా డబ్బులు విడుదల చేస్తుంది. మరి ఈసారి కేంద్ర ప్రభుత్వం అయితే మనకు ఈ యొక్క డబ్బుల విడుదలను వాయిదా అయితే వేయడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం సరికొత్త తేదీని ప్రకటిస్తూ ఈ తేదీన రైతుల ఖాతాల్లోకి పిఎం కిసాన్ 22వ విడత 2000 రూపాయలను విడుదల చేస్తాం, ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ 4000 రూపాయలను అయితే విడుదల చేస్తుంది అని చెప్పి ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మూడో విడత డబ్బులను ప్రభుత్వం ఎప్పటి నుంచి రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతోంది, ఇక రైతుల ఆలోపు ఏం చేయాలి, అర్హుల జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, అలాగే కొత్తగా అప్లై చేసుకోవడానికి ఏమైనా అవకాశం ఉందా, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలనే వివరాలన్నింటినీ కూడా మీకు నేను క్లారిటీగా ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట ఇది. ఎందుకంటే రైతులు ఇప్పటికే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు పడతాయని చెప్పి ఎదురు చూశారు. కానీ ఇక్కడ మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రభుత్వం డబ్బులు విడుదల చేయకుండా సరికొత్త తేదీని అయితే ప్రకటించడం జరిగింది. మరి ఏ తేదీన రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ కాబోతున్నాయి, ఎవరికి జమ అవుతాయి, ఎవరికి జమ కావు, దానికి సంబంధించినటువంటి అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి మూడో విడతకు సంబంధించి, ఇక మూడో విడతను ఎప్పుడు విడుదల చేయబోతున్నారనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తుంది. దయచేసి ఈ విధంగా లైక్ గుర్తు పైన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి వీడియోని మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోండి. వెంటనే కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 46.5 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులనైతే విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. మరి ఇప్పటికే ఇస్తానని అంటే ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు ఇస్తే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ద్వారా 6,000 రూపాయలనైతే ఇస్తుంది. రెండు కలిపి 20,000 రూపాయలు అనమాట. మరి 20,000 రూపాయలను ఒకేసారి కాకుండా 3 విడతల్లో అందజేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. అంటే పిఎం కిసాన్ ఏ విధంగా 3 విడతల్లో సంవత్సరానికి 6,000 రూపాయలు వస్తుందో రైతన్నలకు, అదేవిధంగా ఇక్కడ అన్నదాత సుఖీభవాన్ని కూడా 3 విడతల్లో ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. గత ప్రభుత్వంలో రైతు భరోసా అని వచ్చేది, ఆ రైతు భరోసానే ఇక్కడ అన్నదాత సుఖీభవగా మార్చడం జరిగింది. గతంలో మనకు 7,500 రూపాయలు మాత్రమే ఇచ్చేవారు. ఇప్పుడు 14,000 రూపాయలనైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే అందిస్తూ ఉందన్నమాట. కేంద్ర ప్రభుత్వం అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా 6,000 రూపాయలను యథావిధిగా పంపిణీ చేస్తూ ఉంది. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా గతేడాది 2 విడతల డబ్బులను ప్రభుత్వం విడుదల చేసింది. గతేడాది ఆగస్టు నెలలో మనకు తొలి విడత డబ్బులను కింద రాష్ట్ర ప్రభుత్వం 5,000, కేంద్ర ప్రభుత్వం 2,000, మొత్తం 7,000 రూపాయలను విడుదల చేయడం జరిగింది. అలాగే గతేడాది నవంబర్లో రాష్ట్ర ప్రభుత్వం 5,000, కేంద్ర ప్రభుత్వం 2,000, మొత్తం మళ్ళీ కూడా 7,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి రావడం జరిగింది. ఇట్లా రెండు రకాలుగా కూడా రైతులకైతే ప్రభుత్వం అయితే డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. రెండు విడతల్లో ఆల్రెడీ 14,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి వచ్చేసాయి. మరొక 6,000 రూపాయలను విడుదల చేస్తే, అంటే రాష్ట్ర ప్రభుత్వం ఒక 4,000, కేంద్ర ప్రభుత్వం ఒక 2,000, మొత్తం కూడా 6,000 రూపాయలు కనుక విడుదలవుతే మళ్ళీ కూడా ఇక్కడ రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మూడో విడత కింద ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి రావడం జరుగుతుంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈ సంక్రాంతి కానుకగానే ఈ మూడో విడత డబ్బులను విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. కానీ ఇక్కడ ఏమైందంటే ఈ మూడో విడత డబ్బులను సంక్రాంతి పండుగ కానుక కేంద్ర ప్రభుత్వం విడుదల చేయలేదు కాబట్టి ఇక్కడ వాయిదా అయితే పడిందనమాట. మరి కేంద్ర ప్రభుత్వం కనుక విడుదల చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవన్ అయితే విడుదల చేసేది. 6,000 రూపాయలు ఈ పాటికే రైతుల ఖాతాల్లోకి జమ అయ్యేవి. కానీ ఇక్కడ కేంద్ర ప్రభుత్వం లేట్ అయితే చేసింది. కేంద్ర ప్రభుత్వం కొత్త తేదీని అయితే ప్రకటించింది. ఆ తేదీ ఎప్పుడు ఏంటనేది నేను చెప్తాను. ఆలోపు ఎవరైనా సరే ఈ యొక్క అన్నదాత సుఖీభవ విధంగా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత ఈ పాటికే రైతుల ఖాతాల్లోకి జమ అయిపోయి ఉండేది. కానీ ఇక్కడ ఏమైందంటే మనకు ఇక్కడ ఆ డబ్బులు జమ కానటువంటి పరిస్థితి అయితే ఉందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ మూడో విడత 6,000 రూపాయలను మీరు తీసుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటేనే మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. లేకపోతే మీరు ఇక్కడ లబ్ధి అయితే పొందలేరు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ముందుగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు అప్లై చేసుకోండి. మళ్ళీ కూడా ఇప్పుడు తేదీ అనేది పొడిగించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి మీరు అప్లై చేసుకుంటేనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 46.5 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మీ అకౌంట్లోకి రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడానికి అన్నదాత సుఖీభవ పథకానికి అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకుల దగ్గర మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. ప్రతి రైతన్న కూడా కొత్తగా కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన, అలాగే భూ క్రయ విక్రయాలు చేసుకునే ఉన్నా, అలాగే మనకు కొత్తగా భూమిని కొనుగోలు చేసుకున్నా, లేకపోతే భూ యజమానులు ఎవరైనా చనిపోయి ఉంటే వారి పిల్లలు కానీ వారి భార్య కానీ ఇట్లా ఎవరైనా ఉంటే కూడా మీరు కొత్తగా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి మీరు వెంటనే కూడా మీ యొక్క రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి మీ పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ లేదా 1B xerox, Aadhaar card xerox, bank ఖాతా జిరాక్స్, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. అక్కడ మీరు అప్లై చేసుకుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి ప్రభుత్వం అయితే అప్లై చేయడం జరుగుతుందన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకానికి మీరు కనుక అర్హులైతే మిమ్మల్ని అర్హుల జాబితాలోకి ప్రభుత్వం అయితే తీసుకురావడం జరుగుతుంది. ఇక్కడ వివిధ దశల్లో వెరిఫికేషన్ అయితే ఉంటుంది. మరి ముఖ్యంగా 6 దశల వెరిఫికేషన్ ఖచ్చితంగా చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ 6 దశల వెరిఫికేషన్ చేసి దాని ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులా కాదా అని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయిస్తుంది. దాని ప్రకారం ఇక్కడ మీకు డబ్బులు అయితే విడుదలవుతాయన్నమాట. కాబట్టి అన్నదాత సుఖీభవ పథకానికి ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే వెంటనే కూడా అప్లై చేసుకోండి. ఇక పిఎం కిసాన్ పథకం విషయానికి వచ్చేస్తే ఈ పిఎం కిసాన్ పథకం ద్వారా కూడా మీరు లబ్ధి పొందొచ్చు. pmkisan.gov.in అనే వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకుని లబ్ధి పొందొచ్చు. లేదా నేరుగా పిఎం కిసాన్ ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా నేరుగా కూడా మీరు వెళ్ళి ఈ యొక్క పిఎం కిసాన్కు అప్లై చేసుకోవచ్చు అనమాట. మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఇట్లా రకరకాలుగా కూడా మీరు ఈ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుంటే పిఎం కిసాన్లో కూడా వెరిఫికేషన్ చేసి ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అని చెప్పేసి ప్రభుత్వం గుర్తించి దాని ప్రకారం మీకు ఇక్కడ అర్హుల జాబితాలో చోటు అయితే కల్పిస్తుంది. మరి పిఎం కిసాన్ పథకం ద్వారా కూడా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని ఎవరైనా అప్లై చేసుకునే వారంటే మళ్ళీ కూడా మనకి ఈ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదల తేదీని ప్రభుత్వం పొడిగించింది కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా రెడీగా ఉండండి. రెడీగా ఉండి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. ప్రభుత్వం ఈ విషయాన్ని మరీ మరీ స్పష్టం చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకానికి సంబంధించిన ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. మరి సంక్రాంతి కానుకగానే రైతుల ఖాతాల్లోకి డబ్బులు వస్తాయని చెప్పి మనం అనుకున్నా, కానీ ఇక్కడ కొన్ని సాంకేతిక కారణాలు, నిధుల కొరత వల్ల ప్రభుత్వం ఏం చేస్తుందంటే, అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా మనకు ఈ పిఎం కిసాన్ డబ్బు సంబంధించిన డబ్బులను విడుదల చేయడానికి ఆలస్యం అవుతుండటంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తాయంటే మళ్ళీ కూడా ఈ యొక్క మనకి ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఈ యొక్క డబ్బులను అయితే పొడిగించడం జరిగిందనమాట. ఈ తేదీని అయితే పొడిగించడం జరిగింది. రెండు పథకాలకు సంబంధించిన 6,000 రూపాయలను మనకు ఈ నెల చివరి వారంలో విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. ఒకవేళ చివరి వారంలో కూడా మిస్ అయితే ఫిబ్రవరి నెల మొదటి వారంలో మీ ఖాతాల్లోకి తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయబోతున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతన్న కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు అప్లై చేసుకుని ఈకేవైసీ చేసుకుని ఎన్పిసిఐ లింక్ చేసుకుని ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోవడానికి మీకు అనేక మార్గాలు ఉన్నాయి. మీరు ఈకేవైసీ చేసుకోవడానికి తప్పనిసరిగా మీరు ఏం చేయాలంటే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే అక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీకు ఈకేవైసీ అనేది పూర్తయిపోతుంది. ఒకవేళ ఇలా మీరు కనుక ఈకేవైసీ చేసుకోలేకపోతే నేరుగా మీరు మీ సేవకు వెళ్ళి అక్కడ వేలిముద్ర వేసి మీ ఆధార్ నెంబర్, ఫోన్ నెంబర్ తీసుకెళ్ళి అక్కడ వేలిముద్ర వేసి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఇట్లా రెండు రకాలుగా కూడా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. ఇట్లా ఈకేవైసీ పూర్తి చేసుకుని రెడీగా ఉండండి. అలాగే ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధార్, ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవాలి. అప్పుడే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది తప్ప వేరే విధంగా మీకు ఇక్కడ డబ్బులు పడేటువంటి అవకాశం లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతన్న కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని మరి డబ్బుల విడుదలను ఈ నెల చివరి వారం లేదా ఫిబ్రవరి మొదటి వారంలో రైతుల ఖాతాల్లోకి ప్రభుత్వం జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో మీరు ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా అప్డేటెడ్గా చేసుకుని రెడీగా ఉండండి. అప్పుడే మీ ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత ₹6000 అయితే రావడం జరుగుతుంది. మరి ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు, ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. మరి డేట్ కూడా మనకు ఫిబ్రవరి నెల మొదటి వారంలో వేస్తామని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. మరి ఇదే అప్డేటు వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.